ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హీరో అమితాబ్ బచ్చన్కు తప్పిన భారీ ప్రమాదం, షాక్లో బాలీవుడ్ పరిశ్రమ. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నమైతే చేద్దాం. మిత్రులారా, ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బాలీవుడ్ పరిశ్రమ యొక్కకు బాలీవుడ్ పరిశ్రమకు బిగ్ బీగా, బాలీవుడ్ megastar గా మనం amithabhbachan గారిని అనుకుంటూనే ఉంటాం. మరి బాలీవుడ్ megastar కి అహ్మదాబాద్లోని సూరత్ విమానాశ్రయంలో భారీ ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. వివరాల్లోకైతే వెళ్ళినట్లయితే ఇతని స్నేహితుడు సునీల్ షాని కలవడానికి ఇతను పయనం కాగా సూరత్ విమానాశ్రయానికి చేరుకున్న తర్వాత అభిమానులు వందల సంఖ్యలో బిగ్ బి మన megastar తో సెల్ఫీలు తీసుకోవడానికి హీరో అమితాబచ్చన్ వైపుకు దూసుకొని రావడం జరిగింది. తద్వారా ఈ తోపులాటలో తోపులాటలో చాలామందికి స్వల్ప గాయాలైతే అయ్యాయి. దీనిలో భాగంగానే విమానాశ్రయం యొక్క భారీ అద్దం అనేది కింద పగిలి కింద పడి పగిలిపోయింది. ఆ అద్దం పైన నుంచే మన బిగ్ బి amithabhbachan గారిని జాగ్రత్తగా ముందుకు తీసుకొని పోవడం ద్వారా ఈ ప్రమాదం అయితే తప్పింది. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం ఒకవేళ ఆ అద్దం బిగ్ బి amithabhbachan పైన పడినట్లయితే భారీ గాయాలు అయ్యేది, భారీ ప్రమాదం అయ్యేదని కూడా పేర్కొంటున్నారు. మరి ఇటీవల కాలంలో అభిమానుల యొక్క అభిమానం సినీ తారల యొక్క ప్రయాణానికి ఆటంకం కలిగించే విధంగానే ఉంటున్నాయి. ఈ వార్త తెలుసుకున్న బాలీవుడ్ పరిశ్రమ షాక్కి గురి కావడం అయితే జరిగింది.